మేడ్చల్ మల్కాజ్గిరి పరిధిలోని గుండ్ల పోచంపల్లిలో జరిగే ప్రజా దీవెన సభకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి హాజరయ్యే బహిరంగ సభకు ఘట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మామిళ్ల ముత్యాల్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో శివారెడ్డిగూడలోని హనుమాన్ దేవాలయం నుండి భారీ సంఖ్యలో కాంగ్రెస్ నాయకులు బయలుదేరారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ జిల్లా Congress party minority cell vice president Syed Ashraf Ali, Ghatkesar municipal Congress party ప్రధాన కార్యదర్శి Barla Radhakrishna Mudiraj, Ghatkesar municipal Congress party minority cell vice president Mohammed Rafi, పదకొండవ వార్డు కౌన్సిలర్ కడపోల మల్లేష్, యూత్ నాయకుడు మావిళ్ల కార్తిక్ యాదవ్, సీనియర్ మైనార్టీ నాయకుడు షేక్ వాజిద్, మాజీ వార్డు సభ్యులు పర్లా దేవేందర్ ముదిరాజ్, మీసాల సుధాకర్, ఉల్లి ఆంజనేయులు యాదవ్, బొక్క ప్రభాకర్ రెడ్డి, కందకట్ల మాధవరెడ్డి, శశిధర్, మోటుపల్లి శ్రీనివాస్, చందుపట్ల సాయి కిరణ్ రెడ్డి, ఒక్కా సత్తిరెడ్డి, నాయకులు, మున్సిపల్ కౌన్సిలర్లు, కార్యకర్తలు, మహిళలు తదితరులు అధిక సంఖ్యలో బయలుదేరారు.
జై సోనియమ్మ, జై జై కాంగ్రెస్. ఆ! అది మన జెండా, ఈ దేశానికి అండ. ఆ పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. ఆ పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. జగమే జై కొట్టిన జెండా.